అందరికీ నమస్కారం. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్నదాతకు అండగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని ఒక కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. గత 5 సంవత్సరాల కాలంలో అన్నదాతలకు తీవ్ర అన్యాయం చేసిందే జగన్మోహన్ రెడ్డి. రైతు ద్రోహిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి చరిత్రలో ఇంతవరకు ఎంతోమంది ముఖ్యమంత్రులుగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి పనిచేసిన అందరూ రైతుల కోసం పాటుపడ్డారు. కేవలం రైతులకి ద్రోహం చేసినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఒక్క జగన్మోహన్ రెడ్డే. వాటికి అనేక ఉదాహరణలు ఉన్నాయి. ఈరోజు అనంతపురం ఉమ్మడి జిల్లాలో రైతుల కోసం రోడ్డు మీదకి వచ్చినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. ఉమ్మడి అనంతపురం జిల్లాకి జీవనాడి హంద్రీనీవా. హంద్రీనీవాని ఇంచు పని 5 సంవత్సరాల కాలంలో చేశారా? గతంలో చంద్రబాబు నాయుడు గారు హంద్రీనీవా చేసిన పనులు, అందుకోసం 31 పనుల్ని అప్పుడు మొదలు పెడితే ఆ 31 పనులను రద్దు చేసి ఉమ్మడి అనంతపురం జిల్లా రైతులకి తీవ్ర అన్యాయం చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి, అప్పటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు, రాయలసీమ మంత్రులు. ఉమ్మడి అనంతపురం జిల్లాకి 5 సంవత్సరాలు ఒక చుక్క నీరు ఇవ్వలే. పుంగనూరికి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి నీళ్లు తీసుకుని పోతే ఇక్కడ అనంతపురం ఉమ్మడి జిల్లాలో ఒక్క చెరువు కూడా హంద్రీనీవా జలాలు ఇవ్వకుండా, కృష్ణా జలాలు ఇవ్వకుండా ఉమ్మడి అనంతపురం జిల్లాలో రైతులకి అన్యాయం చేస్తూ ప్రత్యక్షంగా నీళ్ళని పుంగనూరుకి తీసుకెళ్తుంటే నోరు మెదపనటువంటి ఈ అనంతపురం ఉమ్మడి జిల్లా రైతు ద్రోహులు ఈరోజు అన్నదాతకు అండగా అని చెప్పేసి మొసలి కన్నీరు రైతుల పట్ల. 100కి 100% రైతన్న సంక్షేమ ప్రభుత్వం చంద్రన్న ప్రభుత్వం, రైతులకి బాసటగా నిలిచినటువంటి ప్రభుత్వం చంద్రన్న ప్రభుత్వం. రైతుల మీద మొసలి కన్నీరు గార్చేటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ 90% రాయితీలతో డ్రిప్ ఇరిగేషన్ను, అనుబంధ పరికరాలు రైతులకి చంద్రన్న ప్రభుత్వం గతంలో అందిస్తే, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత వాటిని 70% తగ్గిస్తూ డ్రిప్ ఇరిగేషన్లకి ఆ కంపెనీలకి డబ్బులు కూడా చెల్లించకుండా ఒక్క ఎకరాకు కూడా 5 సంవత్సరాల్లో డ్రిప్ ఇరిగేషన్ ఇవ్వలే. ట్రాక్టర్లు కానీ, స్ప్రింక్లర్లు కానీ, సబ్సిడీ మీద ఎరువులు కానీ చంద్రన్న ప్రభుత్వంలో రైతు సంక్షేమ ప్రభుత్వం అనడానికి అనేక ఉదాహరణలు ఉన్నాయి. రైతు దగా ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, రైతు ద్రోహి జగన్మోహన్ రెడ్డి అనడానికి అనేక ఉదాహరణలు ఉన్నాయి.
గత 5 సంవత్సరాల్లో వరి రైతులకు కానీ, ఆక్వా రైతులకు కానీ, టమోటా రైతులకు కానీ, లేదా అరటి రైతులకు కానీ, చీనీ రైతులకు కానీ ఏ రకంగా గత వైసీపీ ప్రభుత్వం అండగా ఉందో బహిరంగ చర్చకు వస్తారా? మీరు ధాన్యం కొనుగోలు చేసి బకాయిలు పెట్టినటువంటి 1600 కోట్ల రూపాయలని చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయితేనే విడుదల చేసినటువంటి ఘనత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిది. సిగ్గుందా? సాక్షాత్ ఒక ముఖ్యమంత్రి నియోజకవర్గంలో చీనీ రైతు పులివెందల్లో మందు దాగి ఈ ప్రభుత్వంలో, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో రైతు బతకలేడని చెప్పేసి సెల్ఫీ వీడియో తీసుకొని సాక్షాత్తు పులివెందుల్లోనే చనిపోయినాడంటే దాదాపు 3000 మంది పైగా రైతులు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఆత్మహత్య చేసుకున్నటువంటి పరిస్థితి. కౌలు రైతులు కానీ, కౌలు రైతులకి గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గుర్తింపు కార్డులు ఇవ్వడం జరిగింది. ప్రభుత్వం నుంచి వాళ్ళకు అండగా ఉండి ఆదుకోవడం జరిగింది. కౌలు రైతుల్ని పూర్తిగా విస్మరించినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. సిరికల్చర్ రైతులు, మల్బారీ రైతుల్ని కానీ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి ఆక్వా రంగంలో భారతదేశంలోనే చెప్పుకోదగ్గ స్థాయిలో ఆక్వా రైతాంగం ఉంటే ఆక్వా రైతుల్ని పూర్తిగా అన్యాయం చేసినటువంటి దుర్మార్గుడు ఎవరైనా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి. ఆక్వా రైతుల్ని ఈరోజు కరెంటు రాయితీలు కానీ, వాళ్ళకి సబ్సిడీలు కానీ, ఆ రైతాంగాన్ని ఆదుకుంటున్నది కానీ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి నేను సందర్భంగా తెలియజేస్తాను. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రతి నియోజకవర్గంలో డ్రిప్ ఇరిగేషన్లు కానీ, వ్యవసాయ పరికరాలు కానీ, ట్రాక్టర్లు కానీ మళ్ళీ రైతులు పండగ చేసుకునే విధంగా ఈరోజు చంద్రన్న ప్రభుత్వం ఉంది. హంద్రీనీవాని పూర్తిగా నిర్వీర్యం చేసినటువంటి దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి. ఎందుకు ఆ రోజు ధర్నా చేయలే? ఆ రోజు అన్నదాతలు కాదా? ఆ రోజు రైతులు లేరా ఈ రాయలసీమలో? ఆ రోజు రైతులు కన్నీరు పెట్టలేదా? జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నించలేనటువంటి చౌటలు, దద్దమ్మలు పుంగనూరికి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి నీళ్లు తీసుకెళ్తా అంటే కనీసం నోరు మెదపని మూగ జీవాల కంటే అధ్వానంగా ఉన్నటువంటి మీరు ఈరోజు రైతు సంక్షేమ ప్రభుత్వంలో ఈరోజు ఇక్కడ ఉన్న రేట్లు, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు రేట్లు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినప్పుడు.